Hi friends, welcome to my channel. ఈరోజు చాలా ఈజీ ప్రాసెస్లో మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాము. బిర్యానీ అంటేనే చాలా టైం పడుతుంది, కానీ చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దాము. కిలో మటను, 3 టమాటాలు, 4 ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, 3 పచ్చిమిర్చి, అల్లం పేస్టు, మిరప్పొడి, ధనియాల పొడి, బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. Indian gate basmati rice. Kilo మటన్ని కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో మనకి మటన్ మెత్తగా ఉండాలి కాబట్టి కుక్కర్లో అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది. కిలో కావాల్సినంత ఉప్పు ఇప్పుడు దీంట్లో కొంచెం వేసుకుందాం. మళ్ళీ బిర్యానీలో కొంచెం వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, మిరప్పొడి, కారప్పొడి ఒక స్పూను. మళ్ళీ బిర్యానీలో కొంచెం వేసుకుందాం, ఎక్కువ కారం ఉంటుంది. కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్టు తర్వాత పెరుగు కొంచెం వేసుకుందాం, ఒక 2 స్పూన్స్. లాస్ట్లో నిమ్మకాయ, ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసుకొని ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఇట్లా మొత్తం కలిసేటట్టుగా కలిపి పెట్టుకుందాం. తర్వాత పసుపు కొంచెం వేసుకుందాం. తర్వాత ఆయిల్ కొద్దిగా ఒక స్పూన్ వేసుకుందాం. ఆల్రెడీ దీంట్లో కొవ్వు అనేది ఉంటుంది, దాంట్లో ఆయిల్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలిపి పెట్టుకునేసినాము. ఇప్పుడు ఇది 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాం, మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది. ఇప్పుడు ఇది 10 మినిట్స్ తర్వాత కుక్కరు మూత పెట్టేసి, ఇది కొంచెం ముదురు మటన్ కానీ అందుకనేసి ఒక 8 విజిల్స్ అలాగ పెట్టుకుందాము. ఇప్పుడు ఆలోపు మనం బియ్యం కొలిచి తీసుకుందాం, కడిగి నానబెట్టుకుందాం.
స్టార్ట్.
2 కప్స్ 2 కప్పులు బాస్మతి రైస్ వేసాను. ఇప్పుడు వీటిని కడిగి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు ఉన్నాయి. ఇప్పుడు వీటిని కడిగి నానబెట్టుకుందాం. ఇప్పుడు ఇలాగా వీటిని కడిగి పెట్టుకుందాం. ఎక్కువ పిసికేయకుండా లైట్గా అట్లా కలబెట్టాలి, లేకపోతే బియ్యం విరిగిపోతాయి. అవి విజిల్స్ వచ్చేలోపు ఈ బిర్యానీ ప్రాసెస్ చూద్దాము. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగాలు, ఏలకబుడ్లు, బిర్యానీ ఆకు వేసి వేయించుకుందాం. జీడిపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అక్కడక్కడ తగులుతూ. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పని చేద్దాం. ఇవి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం పేస్ట్ వేద్దాం. ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కలుపుకుందాం మంచిగా. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం, అప్పుడే కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇప్పుడు కొద్దిగా పసుపు, మొత్తం మొత్తం కలుపుకోవాలి. ఇవి అన్నీ కొంచెం వేగేటట్లుగా, కొంచెం ఉడికేటట్లుగా కొద్దిగా ఒక రవ్వగా వాటర్ వేసుకోవాలి. మంచిగా ఇవి ఉడుకుతాయి. అప్పుడు కొద్దిగా మటన్ లేక ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం దానికి సరిపోయేటట్లుగా ఇంకొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆవిరంతా ఇది అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఈ మటన్ అంతా వాటర్ లేకుండా ఓన్లీ మటన్ మాత్రమే ఇందులో ఈ మసాలాలో వేయాలి. వాటర్ వేయకూడదు, ఓన్లీ మటన్ మాత్రమే ఇందులో వేయాలి. మిగిలిన వాటర్ మళ్ళీ లాస్ట్లో కొలుచుకొని వాటర్ వేసేటప్పుడు అవి కూడా కలిపి వేసేసుకుందాం. ఇది ఇంత వాటర్ మిగిలింది, ఇది లాస్ట్లో మళ్ళీ కొలిచి ఆ మటన్ రైస్లోనే వేసేద్దాము. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి బియ్యం వేసి కలుపుకుందాం. బియ్యం కూడా కొంచెం మసాలా బాగా పట్టినట్లు ఉంటుంది. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. చిన్నగా కలుపుకోవాలి, లేకుంటే బియ్యం అంతా విరిగిపోతాయి. ఇవి మసాలా వాటరు, కుక్కర్లో మిగిలిన వాటరు ఇందులో ఒక గ్లాస్ ఉన్నాయి. ఇందులోకి ఒక గ్లాస్ వేసేద్దాం. 2 గ్లాసులు వాటర్కి 3 గ్లాసులు, 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇవి పర్ఫెక్ట్గా సరిపోతాయి.
ఇవి మొత్తం ఇలా కలుపుకునేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మంట మీడియం మంటలో పెట్టేస్తే సరిపోతుంది. నిమ్మకాయ పిండుకుని మర్చిపోయాను, కొద్దిగా హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకునేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇది ఇప్పుడు బాగా దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలాగా ఉడికించుకుందాం. అప్పుడు పొడి పొడిగా బాగా మంచిగా వచ్చేస్తుంది రైస్. ఇప్పుడు బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. Okay friends, bye. Please like, share, subscribe my channel.